Pakistan అంటేనే పిచ్చి కుక్కల దేశం. తమకు సైనిక శక్తి ఉందని ఆఫ్ఘనిస్తాన్ ఈస్టర్న్ ప్రాక్టికా ప్రావిన్స్ పై వైమానిక దాడి చేసింది. అది కూడా ఆఫ్ఘన్ సైనికులతో పోరాడే సత్తా లేక పౌరులపై బాంబుల వర్షం కురిపించింది పాకిస్తాన్. అప్పుడే ప్రాక్టికా రాజధాని శరణులో డొమెస్టిక్ మ్యాచ్ జరిగింది. అందులో పాల్గొన్న దేశీవాళీ క్రికెటర్లు కబీర్ అగా, సిబ్కుతుల్లా హరున్లు తిరిగి తమ ప్రాంతమైన ఉర్గునుకు వస్తున్నారు. అదే ప్రాంతంపై బాంబుల వర్షం కురిపించిన పాక్ యుద్ధ విమానాలు పౌరుల ప్రాణాలు తీశాయి. ఆ దాడిలో పౌరులతో పాటు ఈ ముగ్గురు క్రికెటర్లు కూడా చనిపోయారు. ఆఫ్ఘనిస్తాన్ లో ఇప్పుడు క్రికెట్ అంటే యువతకు ప్యాషన్. తమ దేశ క్రికెటర్లు అంతర్జాతీయ స్థాయిలో అద్భుతంగా రాణిస్తూ ఉండడంతో పాటు ఐపీఎల్ సహా ఇతర లీగుల్లో కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. దీంతో అందరూ కూడా క్రికెటర్లు అవ్వాలనుకుంటున్నారు. అలా ఎదుగుతున్న ముగ్గురి ప్రాణం తీసింది దుష్ట పాకిస్తాన్. దీనిపై బీసీసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. పిరికి పందల చర్య అంటూ తీవ్రంగా ఈ దాడిని ఖండించింది. అంతేకాదు, క్రికెటర్ల ప్రాణాలు తీసిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డును బహిష్కరించాలన్న డిమాండ్లు కూడా మొదలయ్యాయి. అయితే 48 గంటల పాటు కాల్పుల విరమణకు అంగీకరించిన 5 గంటల్లోనే పాకిస్తాన్ తన మాట మీద నిలబడలేదు. ఇది మనకు తెలిసిందే. తమ దేశం మీద తీవ్రవాదాన్ని ఎగదోస్తోంది అనే నెపంతో ఆఫ్ఘనిస్తాన్ మీద దాడులు చేస్తోంది పాకిస్తాన్. మరి మనమేం చేయాలి? వాస్తవానికి తాలిబాన్ సైనికులను ఎదుర్కొనే దమ్ము వారికి లేదు. అందుకే వైమానిక దాడులు చేస్తోంది. తాలిబాన్ల దగ్గర వైమానిక శక్తి లేదు. ఇప్పుడే మిసైల్స్ ను సమకూర్చుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడెందుకు దాడి చేస్తున్నారంటే రెండు కారణాలున్నాయంటున్నారు ఆఫ్ఘనిస్తాన్ లోని తాలిబాన్ నాయకులు. భారత్ మీద విషం చిమ్ముతున్నాడు అమెరికా అధ్యక్షుడు. ఏదో ఆయన పక్క దేశం శత్రువులా చూస్తున్నాడు. భారత్ మీద టారిఫ్ల మీద టారిఫ్లు విధిస్తున్నాడు. భారతీయ విద్యార్థులకు వీసాలు ఇవ్వడం లేదు. గ్రీన్ కార్డులు కూడా ఇవ్వకుండా 2 ఏళ్ల పాటు నిషేధం విధిస్తున్నాడు. ఇలా ఒకటా రెండా ఎన్నో చర్యలు తీసుకుంటూ ఉన్నాడు ట్రంప్. అయితే భారత్ మీద అక్కసుతో పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ ఆ దేశ సర్వసైన్యాధ్యక్షుడు మునీర్లను దగ్గరగా తీసుకున్నాడు ట్రంప్. ఎందుకంటే ఆ దేశంలో ట్రంప్ కొడుకు వ్యాపారాలు చేస్తున్నాడు. పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్ తో అమెరికా వ్యాపారవేత్త జాక్ విట్కాఫ్ మధ్య బిజినెస్ డీల్ జరిగింది. విట్కాఫ్ కంపెనీలో ట్రంప్ కొడుకు జూనియర్ ట్రంప్, అల్లుడు జేడ్ కుష్నర్లు అతిపెద్ద వాటాదారులు. ఆ డబ్బు కోసం ఏకంగా దేశ విలువలను, విదేశాంగ విధానాన్ని ట్రంప్ తాకట్టు పెట్టాడు. పాకిస్తాన్ ప్రధాని మద్దతు కోసం ట్రంప్ బూట్లు నాగుతున్నాడు. మునీర్ కూడా అమెరికా ఏది చెబితే అది చేస్తున్నాడు. ఈ ట్రంప్ కి ఆఫ్ఘనిస్తాన్ లోని బగ్రామ్ ఎయిర్ బేస్ పై కనపడింది. దాన్ని మాకు అప్పగించాలి. చైనా అణుస్థావరాలకు దగ్గరగా ఉంటుంది. దాన్ని తాలిబాన్లకు అప్పగించి బైడెన్ సర్కారు తప్పు చేసిందన్నాడు. కానీ తాలిబాన్లు మాత్రం ట్రంప్ బెదిరింపులను లైట్ తీసుకున్నారు. మరో దేశానికి మా దేశంపై హక్కు లేదు, మేము ఇవ్వమని చెప్పేశారు. బలవంతంగా తీసుకుంటామన్నాడు ట్రంప్. అది మీ వల్ల కాదన్నారు తాలిబాన్ నేతలు. దీంతో ఇక్కడ పాకిస్తాన్ రంగంలోకి దిగింది. ట్రంప్ కి చక్కిలిగింతలు పెట్టేందుకు, సంతోష పెట్టేందుకు తాలిబాన్లపై దాడికి తెగబడ్డానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది పాకిస్తాన్. ఆ వెంటనే పాకిస్తాన్లోని ఆఫ్ఘన్ పౌరులు వెళ్లిపోవాలి, 10 లక్షల మంది ఇక్కడ ఉన్నారని హెచ్చరించింది.
అయితే పాకిస్తాన్కు ఉచ్చపోయిస్తున్న ఓ తాలిబాన్ నాయకుడున్నాడు. ఆయనే 47 ఏళ్ల నూర్ వాలి మహసూద్. ఇతను తాలిబాన్లలో కీలక నాయకుడు, ఉద్యమాన్ని విజయవంతమయ్యేలా చేసిన నేత. కానీ ఆ తర్వాత పాకిస్తాన్ గడ్డ మీద నుంచి తెహ్రీక్ ఏ తాలిబాన్ అనే సంస్థను ఏర్పాటు చేశాడు. మొదట పాకిస్తాన్ అతనికి మద్దతు తెలిపింది. కానీ ఆ తర్వాత అతను కొరకరాని కొయ్యగా మారాడు. దీంతో తన స్థావరాలను ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లోకి మార్చాడు. ఆ తర్వాతే అసలు సినిమా మొదలైంది. పాకిస్తాన్ సైనిక స్థావరాలను, పోలీస్ అవుట్ పోస్టులను నాశనం చేసేశాడు. ఇంకా ఇంకా చేస్తూనే ఉన్నాడు. సరిగ్గా ఈ సమయంలోనే తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి చేసిన భారత పర్యటన పాకిస్తాన్ లో వణుకు పుట్టించింది. ఎందుకంటే తాలిబాన్లు భారత్ కు దగ్గరైతే తమకు ఎంత ప్రమాదమో తెలుసు. పైగా ముత్తాకి 6 రోజుల పర్యటనకు అన్ని ప్రోటోకాల్స్ తో భారత్ సకల మర్యాదలు చేసింది. ఒకప్పుడు భారత్ కు వ్యతిరేకంగా పోరాడిన ముత్తాకి ఇప్పుడు స్నేహితుడయ్యాడు. ఆఫ్ఘనిస్తాన్ అభివృద్ధిలో భారత్ మొదటి నుంచి సాయం చేస్తూ వచ్చింది. మరింత సాయం కావాలంటూ ఆఫ్ఘాన్ కోరగా సరేనంది భారత్. ఇప్పుడు భారత్ అంటే ఆఫ్ఘాన్ పౌరులకు, తాలిబాన్లకు గొప్ప గౌరవం. అది సోషల్ మీడియాలో కూడా ప్రతిబింబిస్తోంది. కానీ ఇదే పాకిస్తాన్కు కాలింది. ముత్తాకి ఇండియాలో ఉండగానే ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులపై బాంబుల వర్షం కురిపించింది పాకిస్తాన్. మరీ ముఖ్యంగా ఓ క్రూయిజర్ కారుపై బాంబులు వేసిన వీడియో రిలీజ్ చేసింది పాకిస్తాన్ ఆర్మీ. ఆ తర్వాత తాము తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ సంస్థ అధినేత నూర్ వ్యాలీని హత్య చేశాం, పెద్ద తీవ్రవాదిని చంపామని సంబరాలు చేసుకుంది. ఆ మరునాడు ఉదయమే గుడ్ మార్నింగ్ పాకిస్తాన్, నేను బ్రతికే ఉన్నానంటూ వీడియో రిలీజ్ చేశాడు. దీంతో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య భీకర యుద్ధం మొదలైంది. ఎంతలా అంటే దక్షిణ పాకిస్తాన్ సరిహద్దుల్లో డ్యూరాండ్ రేఖ సరిహద్దును దాటి తాలిబాన్లు పాక్ సైన్యాన్ని పరిగెత్తించారు. కొంతమంది పాక్ సైనికులను ప్రాణాలతో పట్టుకున్నారు. కొంతమంది సైనికుల ప్యాంట్లు విప్పి తాలిబాన్లు ఊరేగించారు. దీంతో పాకిస్తాన్ షేక్ అయింది. ఆ వెంటనే నాటకం మొదలుపెట్టింది పాకిస్తాన్. పిరికి పంతలైన పాకిస్తాన్ ఆర్మీ జనరల్ గవర్నమెంట్లు కాల్పుల విరమణ ప్రతిపాదనలు చేశారు. తాలిబాన్లు కూడా ఖతర్, సౌదీ సహా ముస్లిం దేశాల వినతులకు అంగీకరించారు. కానీ ఈలోపే సరిగ్గా ఆ రోజు భారత్ మీద చేసినట్టే బాంబు దాడులు చేసి పౌరులను టార్గెట్ చేసింది పాకిస్తాన్. ఎంతో భవిష్యత్తున్న ఆఫ్ఘన్ క్రికెటర్ల ప్రాణాలు తీసింది. అయితే తాలిబాన్లు దాదాపు 170 మంది పాకిస్తాన్ సైనికులను చంపేశారు. 1000 మందికి పైగా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. పాకిస్తాన్ ఈ యుద్ధంలో దాదాపు ఓడిపోయింది. మరోవైపు తాలిబాన్లు మిసైళ్లను పరీక్షించారు. దీంతో పాకిస్తాన్ లో వణుకు పుట్టింది. తాలిబాన్ల పాత మిసైళ్లకు భారత్ ప్రాణం పోస్తుందని ఆరోపించారు. భారత్ తో స్నేహంగా ఉంటూ తాలిబాన్లు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారని పాక్ ఆరోపణలు చేస్తూ ఈ పౌరులను టార్గెట్ చేసింది. ఎందుకంటే ప్రత్యక్ష యుద్ధంలో ఎట్టి పరిస్థితులలో పాకిస్తాన్ ఈ తాలిబాన్లతో పోరాడలేదు. ఎందుకంటే తాలిబాన్లది గెరిల్లా యుద్ధం. వారితో యుద్ధం చేయటం రష్యన్లు, అమెరికన్ల వల్లే కాలేదు. ఇక పిల్లబిత్రి పాకిస్తాన్ వల్ల అవుతుందా? అందుకే పౌరులపై యుద్ధ విమానాలతో బాంబు దాడులు చేసింది. కానీ ఈ లోపే టీటీపీ తీవ్రవాద సంస్థ ఏకంగా కొత్త కారుతో వేగంగా పెషావర్లోని ఓ మిలిటరీ కార్యాలయం వైపు దూసుకొచ్చింది. దాన్ని తమ దేశ అధికారి కారనుకున్నారు. కానీ దగ్గరకు రాగానే టీటీపీ సూసైడ్ బాంబర్ అని దాన్ని పేల్చేశారు. దీంతో ఎంతో మంది పాక్ సైనికులు అక్కడ చనిపోయారు, మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. దీంతో పాకిస్తాన్ కకావికలమైంది. ఆ వెంటనే కాబూల్ మీద డ్రోన్లతో దాడులు చేసింది. 37 మంది పౌరులు చనిపోయారు. తమ దేశం మీదకు భారత్ అనుకూల తీవ్రవాద సంస్థ ఫిత్నా అల్ ఖవారిజ్ అనే తీవ్రవాద సంస్థలో దాడులు చేస్తోంది, అందుకే బాంబులేశామని పాకిస్తాన్ సమర్థించుకుంది. ఇలాంటి సంస్థ ఒకటి ఉంది అని భారతీయులెవరికీ కూడా తెలియదు. అయితే తాలిబాన్లు పాకిస్తాన్ హెచ్చరించారు, దీనికి మూల్యం చెల్లించుకుంటారు. ముందు పాక్ సైనిక పాలకులు మా గురించి తెలిసి కూడా తప్పు చేస్తున్నారు, వైమానిక దాడులు చేస్తున్నారు. ప్రధాని షహబాజ్ మరీ ట్రంప్ దగ్గర దిగజారి బతుకుతున్నాడు, కనీసం ఒక ముస్లింలా కూడా నిలబడలేని పిరికి పంద మేం వదిలిపెట్టమని ఆఫ్ఘన్ అంతర్గత వ్యవహారాల శాఖ డిప్యూటీ మంత్రి మహమ్మద్ నబీ ఒమారీ హెచ్చరించారు. మేము గాని వెంట పడితే మీకు దాక్కోవడానికి చోటు కూడా ఉండదు, భారత సరిహద్దు వరకు పారిపోతారు, అక్కడ భారత్ మిమ్మల్ని చంపేస్తుందని తీవ్రంగా వార్నింగ్ ఇచ్చారు. భారత్తో పాకిస్తాన్ యుద్ధం చేయటం వేరు, కేవలం యుద్ధ విమానాలు డ్రోన్ల మీదగానే దాడులుంటాయి. మనది ఆధునిక యుద్ధ తీరు. కానీ తాలిబాన్లతో పెట్టుకుంటే పాకిస్తాన్ కు నిద్ర ఉండదని వారికి బాగా తెలుసు. గాల్లో నుంచి పాకిస్తాన్ యుద్ధ విమానాలు బాంబు దాడులు చేస్తే తాలిబాన్ సూసైడ్ బాంబర్లు కరాచీ, ఇస్లామాబాద్ ప్రధాని ఇంటి ముందు కూడా చంపేయగలరు. ఇక తాలిబాన్లది గెరిల్లా పోరాటం. ఒంటిపై చినిగిన బట్టలున్నా సరే పాటలు పాడుతూ యుద్ధంలో పాల్గొంటారు. వారి చేతిలో ఆయుధాలుంటాయి. బట్టలు, షూస్ అనేవి వారికి పెద్దగా పట్టింపుండదు. శత్రువు వచ్చాడంటే ఎదురెళ్లి చంపుతారు. అందుకే పాక్ సైనికులు పారిపోతే తాము సరిహద్దును ఒప్పుకోమని డ్యూరాండ్ రేఖను దాటి వెళ్లిపోయారు తాలిబాన్లు. గెరిల్లా పోరాటంతో తాలిబాన్లు ఎవరినైనా ఓడించగలరు. రాక్షసులు చస్తే మళ్లీ ప్రాణం పోసుకొని లేచొచ్చినట్లు వస్తూనే ఉంటారు. వారికి శిక్షణ పెద్దగా ఉండదు. కేవలం తుపాకీతో గురి చూసి కాల్చడం మాత్రమే వారికి తెలుసు. అలాంటి వారితో అమెరికా, రష్యా, బ్రిటన్ దేశాలే పోరాడలేకపోయాయి. మరి పాకిస్తాన్ కు సాధ్యమా అంటే కాదు. ఆఫ్ఘనిస్తాన్ ను సామ్రాజ్యాల శ్మశాన వాటిక అని పిలుస్తారు. మరి పిచ్చి కుక్కలుండే పాకిస్తాన్ నలిపోయారా? ఇదే విషయాన్ని భారత్ లోనే ముత్తాకి ప్రకటించారు. మా ధైర్యాన్ని పాకిస్తాన్ మరోసారి పరీక్షించొద్దు. మీకు నిజంగా పరీక్షించాలని ఉంటే గతం గుర్తు తెచ్చుకోండి. కావాలంటే మా సత్తా ఏంటో మొదట బ్రిటన్ అడగండి, ఆ తర్వాత సోవియట్ అడగండి, కావాలంటే అమెరికా, నాటోను కూడా అడిగితే చెప్పేస్తారు. ఆఫ్ఘనిస్తాన్ తో ఆటలాడటం మీకు మంచిది కాదు, వినకపోతే మేము అర్థమయ్యేలా చెబుతామని తాలిబాన్ నాయకుడు భారత్ గడ్డ మీద నుంచే పాకిస్తాన్ హెచ్చరించారు. ఆయన చెప్పింది నిజం. పాకిస్తాన్ ఆకాశంలో నుంచి వచ్చి ఆఫ్ఘనిస్తాన్ మీద దాడులు చేయొచ్చు, కానీ నేల మీద నుంచి ఇస్లామాబాద్, కరాచీ వీధుల్లో రక్తం పారేస్తారు తాలిబాన్లు. అందుకే పరిస్థితి చేయి దాటముందే ఖతర్ను బ్రతిమలాడి అగ్రిమెంట్ చేసుకుంది పాకిస్తాన్. తాత్కాలికంగా యుద్ధం ఆపేందుకు తాలిబాన్ సైన్యం అంగీకరించింది. ఒకటి మాత్రం వాస్తవం, భారత్ సాలిడ్ గేమ్ ఆడింది. మనకు శత్రువైన పాకిస్తాన్ కు మొగుడు తాలిబాన్ స్నేహహస్తం అందించి ఒక్క దెబ్బకు రెండు పిట్టల మాదిరిగా అమెరికాను కూడా ఆశ్చర్యపరిచింది భారత్. మరి ఈ వ్యూహం ఎంతవరకు పనిచేస్తుందనేది మరికొద్ది రోజుల్లో తెలిపోనుంది. అయితే పాకిస్తాన్ ను అడ్డుకునేందుకు మిసైల్స్ ను కూడా ఇచ్చే ఛాన్స్ లేకపోలేదు. అదే జరిగితే అసలు గేమ్ ముందు ముందు మొదలు కానుంది. ప్రస్తుతం వరకైతే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య శాంతి దిశగా ముందడుగు పడింది. ఇరు దేశాలు విరమణ పాటించాలని అంగీకరించాయి. కానీ పాకిస్తాన్ లోపల ఏముంది, ఏం చేస్తుందనేది తెలిసిందే. కానీ ఇక్కడ ఖచ్చితంగా భయపడుతుంది. అందుకే కాస్త వెనక్కి తగ్గింది, తగ్గే ఉంటుంది. మరి పాకిస్తాన్ నక్కజిత్తులపై మీరేమంటారు? అలాగే ఇండియా ప్లాన్ పై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.